భారతీయ సనాతన శాస్త్రాల్లో ఏదో ఒక వృక్షానికి, పండుగకు, ఆచారానికి, సంప్రదాయానికి ఇంటర్లింక్ ఖచ్చితంగా ఉంటుంది. ఉదాహరణకు మీరు ఉగాది చూసుకున్నారనుకోండి, అందులో వేప పువ్వు వాడవలసిందే, అంటే వేప చెట్టు. అలాగే మీరు వినాయక చవితి ఆచరించారనుకోండి, వినాయక చవితి రోజు ఖచ్చితంగా 21 రకాల పత్రాలతో మీరు గణపతిని ఆరాధించాలి. అందులో ప్రత్యేకం గరిక అంటూ మనకు నిర్దేశన చేస్తారు. అలాగే మీరు దసరా చూశారనుకోండి, దసరాలో జమ్మి చెట్టు ఖచ్చితంగా వాడాలి. అలాగే మీరు కార్తీక మాసం చూశారనుకోండి, కార్తీక మాసంలో ఖచ్చితంగా మీరు ఉసిరి చెట్టును పూజించాలి. ఉసిరి చెట్టు దగ్గర దామోదరుడు ఉంటాడు. దామోదరుణ్ణి ఆరాధించటం ద్వారా మనకు సకల శుభాలు కలుగుతాయి అనేటువంటి విధానంలో చెప్తారు. ఇలా భారతీయ పండుగల్లో ఏదో ఒక ఇంటర్లింక్తో ఒక చెట్టునంటూ ఖచ్చితంగా చెప్తారు. ఉదాహరణకు పిల్లలు పుట్టలేదనుకోండి, అప్పట్లో పెద్దవాళ్ళు గుళ్ళోకి వెళ్ళి లేదా ఏదైనా రావి చెట్టు దగ్గరికి వెళ్ళి కొన్ని ప్రదక్షిణలు చెయ్యమ్మా, కొన్ని ప్రదక్షిణలు చెయ్యండి అని దంపతులకు నిర్దేశన చేసేవారు. ఎందుకు? రావి చెట్టులో శుక్రవీర్య కణాలుంటాయనేటువంటి ఉద్దేశం వారికి తెలియకుండానే వారి పెద్దవాళ్ళు ఆచార రూపంలో వారికి చెప్పటం ద్వారా ఇలా రావి చెట్టు చుట్టూ తిరిగితే సంతానం కలుగుతుందనేటువంటి ఆచారం వారిలో పరంపరగా వస్తుంది. అదే వారి వారి ద్వారా ఆచరింపబడుతూ ఉంది. ఇలా కింది వాళ్ళకు కూడా చెబుతూ ఉండగా ఈ మధ్యలో పుట్టుకొచ్చినటువంటి సైన్స్ అనే దానివల్ల నేను ఎందుకు చేయాలి, దానివల్ల తిరిగితే ఎందుకు నాకెలా సంతానం కలుగుతుందనేటువంటి ప్రశ్నలు అడుగుతుంటారు. ఇటువంటి వాటికి వారికి సమాధానం తెలియకపోవచ్చు, కానీ సైన్స్కి తెలుసు. సైన్స్కి రావి చెట్టు చుట్టూ తిరగటం ద్వారా ఏ ఏ రోగాలు తొలగిపోతాయి, రావి చెట్టులో ఉండేటువంటి శక్తి ఏంటి, రావి చెట్టులో ఉండేటువంటి ఆరాశక్తి ఏంటి, అందులో ఉండేటువంటి విషయం ఏంటని చెప్పి ఈ సైన్స్ ద్వారానే సనాతన ధర్మ శక్తిని మనం గ్రహించగలం. ఈ రావి చెట్టులో శుక్రవీర్య కణాలు ఉంటాయి, దానికి ఆరాశక్తి కూడా చాలా ఎక్కువ రావి చెట్టుకు. ఆ రావి చెట్టు చుట్టూ తిరగటం ద్వారా ఆ శుక్రవీర్య కణాలు మనకు ప్రవేశించి ఆ గాలిని మనం ఆస్వాదించటం ద్వారా, ఆ పండ్లను మనం స్వీకరించటం ద్వారా అందులో ఉండేటువంటి కణాలు మనకు ప్రవేశించి సంతానాన్ని ప్రేరేపించే విధంగా ఉంటాయని చెప్పి పూర్వకాలం నుంచి రావి చెట్టు చుట్టూ తిరిగేటువంటి విధానాన్ని మన పూర్వీకులు ఏర్పరిచారు. అలాగే మీరు ఇంట్లో పూజించుకునేటువంటి తులసి చెట్టు ఉందనుకోండి, ఆ తులసి చెట్టు ఉండేదేమో ఇంతే, కానీ మనిషికి ఉండేటువంటి ఆరాశక్తి తులసి చెట్టుకు ఉండేటువంటి ఆరాశక్తిని పోల్చి చూస్తే మనిషి చాలా తక్కువ వాడని తెలుస్తుంది. ఒక 5.5 అడుగుల వ్యక్తి ఉండి అతడు కొంచెం 50 నుంచి 60 కేజీల బరువు కూడా ఉండి అతడికి శాస్త్రీయంగా అంటే సైంటిఫిక్గా ఎంత ఆరాశక్తి ఉందని చూస్తే అతడికి 2.5 మీటర్లు మాత్రమే ఆరాశక్తి ఉందని చెప్పి యూనివర్సల్ స్కానర్ ద్వారా పరిశోధనల్లో తేల్చారు.
కానీ మన ఇంట్లో అంటే భారతీయ హైందవ గృహాల్లో పెంచుకునేటువంటి తులసి మొక్క, ఆ తులసి మొక్క చిన్నదిగానే ఉంటుంది. అంటే మనిషి కంటే చాలా తక్కువ, మనిషిలో రెండింతలు కూడా ఉండదు. ఈ రెండింతలు కూడా ఉండని తులసి మొక్కలో 6.6 మీటర్ల ఆరాశక్తి ఉంటుంది. అందుకే వృక్షాన్ని లేదా మనం రోజు ఇంట్లో పూజ అయిపోయాక తులసి కోట దగ్గర ప్రతిరోజు 11 ప్రదక్షిణలు చేయమని చెప్పేది ఇందుకే. ఇలా 11 ప్రదక్షిణలు చేయటానికి అవకాశం లేకపోయినా, అంటే ఇప్పుడంటే అపార్ట్మెంట్ లివింగ్ వచ్చినప్పుడు అటువంటి అవకాశం లేనప్పుడు ఆ తులసి కోట దగ్గర ఆ 11 ప్రదక్షిణలు చేయటానికి ఎంత టైం అయితే పడుతుందో అంత టైం మనం ఆ చెట్టు దగ్గర ఉండటం ద్వారా, ఆ చెట్టు గాలిని మనం ఆస్వాదించటం ద్వారా అటువంటి ఆరాశక్తే మనకు వస్తుంది. దాదాపు ఈ తులసి చెట్టు నుండి మనం 4 మీటర్ల ఆరాశక్తిని పొందవచ్చు. ఎప్పుడు? ఆ తులసి దగ్గర మనం ఆస్వాదన పొందినప్పుడు. అంటే అప్పుడు మనం 6.5 మీటర్ల ఆరాశక్తిని పొందుతాం. మనకు ఎలాగూ 2.5 మీటర్ల ఆరాశక్తి ఉంది, దానిపైన తులసి ద్వారా మనం 4 మీటర్ల ఆరాశక్తిని పొందుతాం. అందుకే భారతీయ హైందవ గృహాల్లో ఖచ్చితంగా తులసిని పెంచుకోండి. తులసి లేని ఇల్లు శ్మశానంతో సమానం అనే విధంగా కూడా పూర్వం ఖచ్చితంగా దీన్ని మ్యాండేటరీగా కూడా చెప్పేవారు. కానీ ఇప్పుడు అపార్ట్మెంట్ లివింగ్ వచ్చేసరికి దాదాపు చాలా గృహాల్లో ఈ తులసి అనేటువంటి విధానం పోయింది. ప్రతి ఇంట్లో తులసి ఉండటం ద్వారా వారికి మేధోపరమైన అంటే మెంటల్గా ఎటువంటి ఎక్కువ బాధలు ఉండవు. ఇంట్లో తులసి చెట్టు ఉండి దాని దగ్గరకు కూడా పోకుండా ఉండే వాళ్ళ ఖచ్చితంగా బాధలు ఉంటాయి. కానీ మెంటల్గా ఆ ఇంట్లో తులసి చెట్టు ఉండటం ద్వారా దాన్ని రోజు కొద్దిసేపు ఆస్వాదన చేయటం ద్వారా, దానికి ఆరాధన చేయటం ద్వారా మనలో పాజిటివ్ థింకింగ్ ఎక్కువగా పెరుగుతుందని చెప్పి శాస్త్రజ్ఞులు పేర్కొంటున్నారు. కావున నేను చెప్పే మాటలు దాదాపు వినకపోవచ్చు, ఎందుకంటే అందరూ మూఢులుగానే ఉన్నారు అనేటువంటి భావన చాలామందికి ఉంది. కానీ శాస్త్రీయంగానే నిరూపణ చేసినప్పుడు ఖచ్చితంగా జనుల్లో సనాతన సంప్రదాయాలు శాస్త్రీయమైనవి అనేవి నిరూపితమవుతున్నాయి.